శ్రీ మాత్రే నమః. బై. ఈ వదిన బాగా కొబ్బరి బాగా వస్తుంది, నైస్గా వస్తుంది. ఆహా, ఆహా, ఆహా.
మా వదిన గారు జై.
తల్లికి జై.
జై.
మా వదిన గారు బెల్లం నూరుతా ఉంది. లక్ష్మణ వాళ్ళ అమ్మ నూగులు చేస్తా ఉంది.
లక్ష్మణమ్మ, నా పెద్దమ్మ చెప్పు.
ఏమో నాకు పేరు రాదు కాబట్టి చెప్తున్నా.
అక్క ఇద్దరు ఫ్రెండ్స్.
బాగా చేస్తుంది అక్క. కొట్టుక్క, ఊరు కూర్చున్నావే. పని జరగని. మా బాగా రేపు మళ్ళీ పనికిరావాలి వస్తే. బాగా బెల్లం మెత్తగా ఉందని పోదాస్తున్నారు. సేవ చేయని వచ్చింది మా అక్క ఈ గుడి కూడా. ఈ అక్క గంగమ్మ, ఎర్ర గంగమ్మ గుడి ఎక్కువ చేస్తా సేవ, మళ్ళీ అంకమ్మ గుడికి వచ్చింది ఈ అక్క. అత్రాసుల పిండి రెడీ.
ఏం పాకం కూడా పెట్టాలి
ఆమె కొట్టుకుంటుంది మళ్ళీ. రెండు పిండి వేసినాం కాబట్టి రెండు చక్కెర. పోయి నిండా పోయి, ఇంకా కొంచెం పోయి. లడ్డూకు పావు. నలభీమా పాకం.
కాదు, అదంతా అడుగు కలిపినారు.
శాంతమ్మ తిప్పింది.
నెయ్యి వేసినారు.
ఉంటాయేటప్పుడు.
కాదులే. జీడిపప్పు. అదేందో పైన
లడ్డూకు బుట్టకారలు రెడీ.
చెప్పుక్క, ఏంది ఈ ప్రోగ్రామ్ ఏంది? ఇదేందో చెప్తే మాకు.
అంకమ్మ తల్లికి చీర సారే ప్రోగ్రాము శుక్రవారం మర్నాడు జరుగుతుంది. 12 పళ్ళు అత్తరాసులు పోసాము, 15 కేజీలు బెల్లం వాటికి సరిపోయేది. కజ్జికాయలకు 15 పళ్ళు పప్పులు, చక్కెర 15 పళ్ళు వేస్తాము. లడ్డు 10 పళ్ళు శనగపిండి. 730 లడ్డు అయినాయి, నిన్న క్లోజ్ అయినాయి. ఈరోజు కజ్జికాయలు రెండో రోజు అల్లుతున్నాం. అత్తరాసులు కూడా చేస్తున్నారు రెండో రోజు. ఇలా ఇంకా మైసూర్ పాక్ చేయాలి, సాయంత్రం రవ్వ లడ్డు చేయాలి. ఐదు రకాల స్వీట్లు, కారాలు. అందరూ రావాల్సిందే పండుగ అమ్మవారి, అందరూ ఆహ్వానితులే. అంకమ్మ తల్లి చీర సారె ప్రోగ్రాం శుక్రవారం ఎర్రగుంట్ల. మహిళా బృందం అంతా ఎర్రగుంట్ల.
మీరే కదా అడిగింది.
ఈ మెత్తగా ఉంటాయి, ఇంకా ఉదాహరణ ఒకటి పెడితే అప్పట్లు అవుతాయి.
ట్రైనింగ్.